హాయ్ అండి, welcome back to our channel. So ఈ రోజు వీడియోలో నేను ట్రంప్ తీసుకొచ్చిన కొత్త గోల్డ్ కార్డ్ visa గురించి అయితే మాట్లాడబోతున్నాను. సో America లో ఇప్పుడు సిటిజన్షిప్ని కొనుక్కోవచ్చా? సో ఈ gold card visa కేవలం డబ్బులున్న వాళ్ళకి మాత్రమేనా, లేకపోతే టాలెంట్ ఉన్న స్టూడెంట్ కూడా ఈ visa ని కొనుక్కోవచ్చా? సో పూర్తి డీటెయిల్స్ నేను ఈ వీడియోలో అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మొన్నటి వరకు పార్ట్ టైం జాబ్స్ చేస్తూ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని సంకెళ్ళేసి మరీ రిటర్న్ పంపించిన ట్రంప్ ఇప్పుడు డబ్బులున్న వాళ్ళకి స్వాగతం పలుకుతున్నాడా? ఒకటి, illegal immigrants, part time jobs చేస్తున్న వాళ్ళతో పాటు H-1B వీసాలు కూడా తక్కువ చేస్తున్నాడు. అండ్ ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చిన ఇంకొక న్యూస్ ఏంటి అంటే EB-5ని రీప్లేస్ చేస్తూ తీసుకొచ్చిన గోల్డ్ కార్డ్ visa.
ముందుగా EB5 visa గురించి మాట్లాడుకుందాం. EB5 అనేది ఇమిగ్రెంట్ ఇన్వెస్టర్ visa programme. ఇది రెండు రకాలుగా ఉంటుంది, E2 and EB5 visa.
1990లో America Congress ఆమోదించిన visa EB5 immigrant investor visa program.
America లో పెట్టుబడులు పెట్టి అక్కడి వాళ్ళకి జాబ్స్ ఇచ్చే బిజినెస్ వీసాలు రెండు రకాలు. ఒకటి E2 visa అంటే, ఇంకోటి EB5 visa. సింపుల్గా చెప్పాలంటే america వాళ్ళతో ఒప్పందం ఉన్న దేశాల వాళ్ళు ఈ visa ని వాడతారు. అక్కడ వ్యాపారం చేసుకోవడానికి ఈ visa ఇస్తారు. మన ఇండియా వాళ్ళకి ఇది వర్తించదు. కానీ వేరే దేశాల పాస్పోర్ట్ ఉన్న తెలుగు వాళ్ళకి ఆ దేశం America తో ఒప్పందం కలిగి ఉంటే వర్తిస్తుంది. E2 visa, EB5 visa ఈ రెండు వీసాలకి తేడా ఏంటి అంటే, America లో సొంత వ్యాపారం చేసుకోవడానికి మాత్రమే E2 visa ఇచ్చినా ఇది పర్మనెంట్ రెసిడెంట్ visa కాదు. కొన్ని ఏళ్ళు వ్యాపారం చేసుకొని మళ్ళీ వెళ్ళిపోవాలి.
ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న మిలియనేర్లను ఆకర్షించేందుకు ఈ కార్డ్ visa అయితే తీసుకొచ్చాడు. అదేంటంటే గోల్డ్ కార్డ్ visa. America కి ఎలాంటి visa మీద వచ్చినా కూడా, అంటే studentvisa మీద వచ్చినా, B1 మీద వచ్చినా, మిగతా ఏ H1 మీద వచ్చినా, H4, EAD, dependent visa, tourist visa, business visa, so ఇలాంటి ఎన్నో వీసాల మీద వచ్చినా అవన్నీ తాత్కాలికం మాత్రమే, అవన్నీ పర్మనెంట్ కాదు. ఓన్లీ పర్మనెంట్గా ఉండాల్సింది ఎవరు అని అంటే green card holders and citizenship. So ఈ గోల్డ్ కార్డ్ visa $50,00,000 కట్టి శాశ్వతంగా america పౌరసత్వాన్ని అయితే తీసుకోవచ్చు. ఈ visa వల్ల ఉపయోగాలే ఉన్నాయి కానీ నష్టం అయితే లేదని అంటున్నాడు Trump sir. Gold card visa తీసుకోవడం వల్ల మీరు ట్యాక్స్ కట్టొచ్చు, చాలా మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయొచ్చు అని కూడా చెప్తున్నాడు. EB5 visa అంటే మినిమం $5,00,000 కట్టి ఒక బిజినెస్ ఇన్వెస్ట్ చేసి మినిమం 10 మందికి ఫుల్ టైం జాబ్ ఎంప్లాయ్మెంట్ అనేది ఇవ్వాలి. ఈ visa ఉన్న వాళ్ళకి వాళ్ళ వైఫ్కి వస్తుంది permanent residence. At the same time 21 సంవత్సరం కంటే తక్కువగా ఉన్న పిల్లలకి కూడా వర్తిస్తుంది. అయితే ఈ EB5 వీసాలో చాలా మోసాలు జరుగుతున్నాయి. ఇల్లీగల్గా వచ్చి కూడా EB5 వీసాలు కొంతమంది తీసుకుంటున్నారు.
ఇదంతా పిచ్చిగా ఉంది, ఈ EB5 visa వద్దు అని దాన్ని రిప్లేస్ చేస్తూ తీసుకొచ్చిన కొత్త visa is gold card visa. EB5 వీసాతో పోలిస్తే నేను ఇప్పుడు అమలు చేసే ఈ గోల్డ్ కార్డ్ వీసాలో చాలా ఉపయోగాలు ఉంటాయి. దీంట్లో చాలా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయొచ్చు, ఉన్న వాళ్ళు ఇంకా ధనవంతులు అవుతారు, ఎట్ the same time ట్యాక్స్లు కట్టొచ్చు అని ఖచ్చితంగా చెప్తున్నాడు ట్రంప్. సో ఈ visa అనేది ఇప్పుడు ట్రంప్ మాత్రమే తీసుకొచ్చాడా అని అంటే అది కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇది నడుస్తూనే ఉంది ఈ ఇన్వెస్టర్ visa అనేది. Not only America, China, Italy, Canada, so ఇలాంటి దేశాలలో కూడా ఈ ఇన్వెస్టర్ visa అనేది ఉంటూనే ఉంది.
అయితే ట్రంపే క్రియేట్ చేశాడా ఇలాంటి ఫస్ట్ visa goldvisa అంటే కాదండి. ప్రపంచవ్యాప్తంగా ఇలా ఇన్వెస్టర్ల వీసాలు అమలు చేస్తున్న కంట్రీస్ కొన్ని వందలకు పైగా ఉన్నాయి. దాంట్లో Britain, Australia, Spain, Greece, Italy, Canada లాంటివి దేశాలు కూడా ఆల్రెడీ క్రియేట్ చేశారు.
America లో చాలామంది ఈ greencard అప్లై చేసి ఆ క్యూలో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళ గ్రీన్ కార్డ్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో పర్సంటేజ్ ప్రకారంగా చూసుకుంటే ఈ క్యూలో, ఈ greencard అప్లై చేసే క్యూలో ముఖ్యంగా ఇండియన్స్ ఎక్కువగా ఉన్నారు, దాంట్లో తెలుగు వాళ్ళు ఇంకా ఎక్కువగా ఉన్నారని అయితే రీసెర్చ్లో చెప్తున్నారు. ఈ visa అయితే ఇంకో 2 వారాలలో అమలు చేస్తారంట. అయితే ఈ గోల్డ్ కార్డ్ visa ఏదైతే ఉందో అది డబ్బులున్న వాళ్ళకే కాదంట, students కి కూడా వర్తిస్తుందంట. మరి అదే ఎలా అనంటే ఎవరైతే టాప్ 1 యూనివర్సిటీలో చదువుకున్న వాళ్ళు ఉంటారో, ఏ స్టూడెంట్కి అయితే ఎక్సలెంట్ స్కిల్స్ ఉంటాయో ఆ స్టూడెంట్స్ని మీరు ఎంప్లాయ్మెంట్ లాగా తీసుకోండి. అంటే వాళ్ళ పేరు మీద ఈ visa తీసుకొని మీరు వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి మీతోనే లాంగ్ లైఫ్ అంటే ఎక్కువ ఇయర్స్ మీతోనే పనిచేసుకునేటట్టు, మీతో వాళ్ళు టైఅప్ అయ్యి పని చేసుకునేటట్టు, వాళ్ళ టాలెంట్ని యూజ్ చేస్తూ వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ వాళ్ళ పేరు మీద ఈ వీసాలు తీయొచ్చు అనే ఆప్షన్ కూడా ఇస్తున్నాడు ట్రంప్.
అంటే students ఎవరైతే టాప్ యూనివర్సిటీస్లో చదువుకున్న వాళ్ళు ఉంటారో, who have excellent skills ఉన్నాయో, నెంబర్ 1 పొజిషన్స్లో ఉంటారో వాళ్ళని మీ కంపెనీస్లోకి తీసుకోండి, వాళ్ళ పేరు మీద గోల్డ్ కార్డ్ ఓపెన్ చేయండి, వాళ్ళ టాలెంట్తో పాటు వాళ్ళకి రిక్రూట్మెంట్గా కూడా వాడుకోవచ్చు కదా అనే ఆప్షన్ ఇస్తున్నాడు.
America కు వచ్చి చిన్న చిన్న పనులు ఆర్ పార్ట్ టైం జాబ్స్ చేసుకుంటూ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఉండి ఎంతో కొంత సంపాదించుకుందాంలే అని అనుకున్న వాళ్ళని సంకెళ్ళు వేసి రిటర్న్ పంపించి 50 లక్షల డాలర్లు కడితే పర్మనెంట్గా ఉండొచ్చు అనేది ఒక కొత్త రూల్ అయితే తీసుకొచ్చాడు. సో దీని గురించి మీరేమంటారు? ఒకవేళ నిజంగానే అన్ని లక్షల కోట్లు కానీ అన్ని లక్షల డాలర్లు ఉంటే ఇండియాలోనే హాయిగా బతకొచ్చు. ఆయన తీసుకొచ్చిన ఈ కొత్త రూల్ గురించి మీరేమంటారు? నాకు కమెంట్ చేసి చెప్పండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి.